నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మీరు చూస్తున్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. మొట్టమొదటిసారి అయితే ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సింది అయితే మేము కోరడం జరుగుతుందండి. ఇది టోటల్ 2 ఎకరాల 8 గుంటలండి. దీనికి 2 కనెక్టివిటీ రోడ్స్ అయితే ఉంటుందండి. ఒకటి ఇంటర్నల్ రోడ్ అయితే 10 ఫీట్లు, ఎక్స్టర్నల్ రోడ్ అయితే 15 ఫీట్ రోడ్ దాకా బీటీ రోడ్ అయితే ఉంటుందండి. ఇది jaffargud mandal konachalam village నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఎకరానికి 36 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. స్టేషన్ ఘన్పూర్ మెయిన్ హైవేకి అంటే హైదరాబాద్ హైవేకి కేవలం
11 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఇదైతే ఉండడం జరుగుతుందండి. 20 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే కాజీపేట రైల్వే స్టేషన్ ఉంటుందండి. మంచి సూటబుల్ ప్లేస్ అండి. రోడ్ బిట్ కాబట్టి మీకు ఏమైనా చిన్న చిన్న ప్రాజెక్టులు కానీ యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ ఫామ్ హౌస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సిటీ కొంచెం అవుట్స్కర్ట్లో ఉంటుంది కాబట్టి సింగిల్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి డిస్ప్యూట్లు అయితే లేవని అయితే ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. క్రిస్టల్ అయితే క్లియర్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా నాకు కాల్ చేయండి. మీ అందుబాటులో కూడా లేకుంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఏమైనా ప్లాట్స్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే నాకైతే పర్సనల్ నెంబర్ ద్వారా కానీ లేకపోతే నా వాట్సాప్ నెంబర్ ద్వారా అయితే మాకు తెలియజేయండి. మేము ఖచ్చితంగా అయితే టేకప్ చేసి వీలైనంత తొందరగా మీకు అయితే సేల్ చేయడం జరుగుతుందని మేమైతే చెప్పడం జరుగుతుందండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.